గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు డ్రీమ్ ఇట్స్ మీ అనుష కుమల్ ఇవాళ మన గెస్ట్ ఉషా వేమురి గారు ఫ్యామిలీ కౌన్సిలర్ అండ్ మోటివేషనల్ స్పీకర్ నమస్తే మ్యామ్ నమస్తే మేడం పిల్లల ముందు పేరెంట్స్ ఎట్లా బిహేవ్ చేయాలి అన్న దాని మీద నాకు రకరకాల డౌట్స్ మంచిగా ఉండాలా కొంతమంది మంచిగా ఉన్న పేరుతో ఈ మధ్య రీల్స్ అవి చూస్తున్నాం కదా క్లోజ్గా ఉంటారు పిల్లల ముందు అంటే వాళ్ళకి ఏం తెలియదు అనుకుంటారు లేదు కొట్టుకుంటూ ఉంటారు తిట్టుకుంటూ పరుష పదజాలం వాడుకుంటూ ఉంటారు ఇలా అసలు పిల్లల ముందు మనం ఎలా ఉంటే మంచిది వాళ్ళు ఏం అబ్జర్వ్ చేస్తున్నారు ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తప్పకుండా నేను ఏది చెప్పినా కౌన్సిలర్ గా కాన్షియస్ పేరెంటింగ్ అనే చెప్తాను ఫస్ట్ అండర్లైన్ ఇది అదే యూ హ్యావ్ టు బి కాన్షియస్ అబౌట్ యువర్ బిహేవియర్ అట్ హోమ్ పిల్లలు గమనిస్తున్నారు పిల్లలు వినే ఉంటాయి వినకూడని ఉంటాయి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే మీకు ఇప్పుడు ఏ కుటుంబంలో కూడా ప్లాస్టిక్ స్మైల్స్ పెట్టుకుని భార్యాభర్తలకి తేడా లేవని కాదు అభిప్రాయ భేదాలు లేవని కావు అలా ఉంటే అసలు వాళ్ళు యాక్ట్ చేస్తున్నట్టే తప్పకుండా ఉంటాయి అవునవును ఎందుకంటే వాళ్ళు వేరే ప్లానెట్ వీళ్ళు వేరే ప్లానెట్ అవును ఆర్ ఫ్రమ్ మార్స్ ఆర్ ఫ్రమ్ వీనస్ అనే పుస్తకం కూడా ఉంది అవునవును వీళ్ళ థింకింగ్ వేరు వాళ్ళ థింకింగ్ వేరు కాబట్టి అభిప్రాయ భేదాలు అనేది ప్రతి ఇంట్లో ఉంటాయి ఉండాలి కూడా కానీ ఆ అభిప్రాయ భేదాలని అర్థం చేసుకునేంత పరిపక్వత గాని మెచ్యూరిటీ గాని పిల్లలకు ఉంటుందో ఉండదో తెలియదు కదా అప్పుడే చిన్న పిల్లలు ఉంటారు ఐదేళ్లు నాలుగేళ్ల పిల్లలు వాళ్ళకి ఏం తెలియదులే అని వాళ్ళ ముందర నువ్వు ఇలాంటి వాదనలు లేకపోతే పెద్ద గొంతుతో ఇద్దరు కొట్టుకోవడాలు తిట్టుకోడాలు వాదించుకోవడాలు చూస్తూ పెరిగారు అనుకోండి రేపు పొద్దున వాడికి ఇది ఒక నామ్ అంటే ఇది ఒక యాక్సెప్టెడ్ బిహేవియర్ హస్బెండ్ అండ్ వైఫ్ నాన్న ఇలాగే ఉండాలి ఓకే అని అర్థం చేసుకుంటాడు నేర్చుకున్నాడు మళ్ళీ కదా తప్పేం లేదు కొంతమంది ఇళ్లలో వస్తే బూతులు తిట్టుకునే ఒక అలవాటు కూడా ఉంటుంది కొంతమందికి కల్చర్ మర్చిపోతారు కోపం ఎక్కువైపోయేసరికి ఆ పూతులు మాట్లాడడం లేకపోతే ఏమేమి వస్తే మీ అమ్మ ఇలాగా మీ నాన్న ఇలాగా అనుకుంటూ ఒకళ్ళని వాళ్ళు బ్లేమ్ చేసుకోవడము ఇవన్నీ వింటూ పెరిగారు అనుకోండి పిల్లలు వాళ్ళకి అసలు ఎలాంటి రెస్పెక్ట్ వాళ్ళకి ఒక సెల్ఫ్ ఎస్టీమ్ వాళ్ళ మీద ఒక గౌరవం ఒక హెల్దీగా పెరగడం అనేది ఉంటుందా ఉండదు కొట్టుకోవాల్సి వస్తే తిట్టుకోవాల్సి వస్తే చేయండి తప్పులేదు కానీ వాళ్ళ ముందు కాదు ఓకే అభిప్రాయ భేదాలు ఉంటాయి నువ్వు ఇవాళ చేసిన విషయం నాకు నచ్చలేదు ఎందుకు ఇచ్చావు వన్ లాక్ దానికి అనవసరం కదా డెఫినెట్ గా మాట్లాడుకోవాలి హస్బెండ్ అండ్ వైఫ్ చాలా విషయాల మీద కానీ వాళ్ళ ముందు కాదు ఓకే ఏది వాళ్ళకి తెలిసినా పర్వాలేదు ఏది తెలియకపోతే పర్వాలేదు మెచ్చుకునేది ఉంటుంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మొన్న ఒకళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ అబ్బాయి షాప్ వెళ్ళి ఏదో తీసుకొచ్చినప్పుడు బై మిస్టేక్ ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ ఎక్కువ ఇచ్చేసట్ట అంటే చేంజ్ చూసుకోలేదు హడావిడిలో చేంజ్ ఇచ్చే వరకు వెయిట్ చేయలేదో ఏమో అబ్బాయి కావాల్సింది తీసుకుని వచ్చేసాడు వచ్చేస్తే తర్వాత షాప్ అతను వాళ్ళ అబ్బాయి కూడా వీళ్ళ స్కూల్లో ఏదో వేరే క్లాస్ అనుకుంటాను బట్ వీళ్ళ స్కూల్ సో నెక్స్ట్ డే మళ్ళీ ఆ అబ్బాయి చేత ఆ షాప్ అతను పంపించాడు ఇట్లా నేను నా బాబు రెగ్యులర్ వస్తాం ఇచ్చేసి ఇచ్చేసేయమని చెప్పేసి ఓకే థర్టీ రూపీస్ అబ్బాయి ఇచ్చేసాడు ఇంటికి వచ్చి మళ్ళీ డాడీకి ఇచ్చాడు వాడు ఇచ్చినప్పుడు డాడీ ఇలా నిన్న నేను మర్చిపోయాను ఇది అని చెప్తే వెంటనే ఆ ఫాదర్ ఏం చేశారు తెలుసా సిస్టర్ ని వాళ్ళ వాళ్ళ అక్కని కూడా పిలిచి వాళ్ళ వైఫ్ ని పిలిచి కూర్చోపెట్టి వాళ్ళకి చెప్పాడు ఏమని చూడు అతని బిహేవియర్ ఎంత బాగుందో దీని నుంచి మీరు ఏం నేర్చుకున్నారు పిల్లల్ని ఇద్దరిని అడిగాడు అంటే ఎప్పుడూ కూడా ఎవరున్నా లేకపోయినా మనం సిన్సియర్ గా ఉండాలి అప్రైట్ అంటే మనకి ఎంతవరకు మనకి ఖర్చు పెడుతున్నావో దేనికి ఎంత వాల్యూ ఉందో అంత ఇవ్వాలి మిగిలింది అడిగి తీసుకోవాలి లేకపోతే దాన ధర్మాలు చేయడం వేరు కురియర్ అబ్బాయిలు వీళ్ళు వస్తూ ఉంటారు గమనిస్తూ ఉంటాం మనం టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ అయితే జాన్ దో మేడం థర్టీ రూపీస్ కా కే హాయ్ అంటాడు వాడు నేనాల మాట వాడు కాదు అవును అవునా అంటే అలా ఎలా హౌ కెన్ యూ టేక్ థింగ్స్ ఫర్ గ్రాంటెడ్ ఇఫ్ ఇట్ ఈస్ టూ సెవెంటీ ఇట్ హ్యాస్ టు బి టూ సెవెంటీ హౌ కెన్ యూ అజ్యూమ్ దట్ ఐ లీవ్ ద థర్టీ రూపీస్ ఇట్ ఈస్ మై డిస్క్రిప్షన్ యూ క్యాన్ డిమాండ్ ఇట్ అది ఎక్కడ ఉండాలి ఆ బీజం చిన్న పడు కదా అంటే ఇది ఇది కష్టపడి వచ్చిన అమౌంట్ దీని వాల్యూ ఇంత అన్నప్పుడు మిగిలిన చేంజ్ కి నేను ఇన్సిస్ట్ చేయాలి అలాగే కరెక్ట్ అమౌంట్ ఎంత ఉందో అంత నేను ఇవ్వాలి రెండు వైపులు కూడా ఆ మాత్రం వాడికి డిస్క్రిప్షన్ లేకపోతే ఈ ఫాదర్ రెస్పాన్సిబుల్ గా ఏం చేశాడు ఈ డిస్కషన్ పెట్టి దీని నుంచి మనం ఏం నేర్చుకున్నాం నేనైతే నిజంగా నేను ఇవ్వాలి చాలా పెద్ద లెసన్ నేర్చుకున్నానని డాడ్ మొదలు పెట్ట మన మామూలుగా చిన్న అమౌంట్ మనకి ఇరవై ముప్పై పెద్ద మ్యాటర్ కాదు పెద్ద అమౌంట్ కాదు కానీ దాని వెనక వాడి వాల్యూ ఏదైతే ఉందో ఇది నాకు ఇది ఈ వస్తువు ధర ఇంతే అయినప్పుడు మిగిలిన డబ్బు నాది కానప్పుడు నేను రిటర్న్ చేయాలి అనే బీజం అక్కడ వేసి అది మిగతా వాళ్ళకు కూడా చెప్పి ఇంట్లో సెలబ్రేట్ చేశాడు చూసారా అంటే అతని గొప్పతనాన్ని చెప్పాడు కదా అది తెలియకుండానే వీళ్ళ మైండ్ మీద అంటే ఒక వాల్యూ ఉన్న దీన్ని ఎంకరేజ్ చేస్తారు తర్వాత అప్రైట్ గా ఉండి సిన్సియర్ గా ఉంటే మనకి గౌరవం ఉంటుంది ఇట్లాంటి వాల్యూస్ అన్నిటినీ కూడా మనం ప్రమోట్ చేస్తే దే విల్ కమ్ బ్యాక్ టు ఇన్ సమ్ ఫార్మ్ ఆర్ అదర్ మనం వి ఫీల్ హ్యాపీ అలాగే వేరే వాళ్ళకు కూడా మన వల్ల హ్యాపీనెస్ రావాలి అనేది డైరెక్ట్ ప్రీచింగ్ లాగా రాముడు గొప్పవాడు భీముడు గొప్పవాడు అని చెప్పడం కాకుండా ఇలా వచ్చినప్పుడు కూడా ఈ లైవ్ ఎగ్జాంపుల్స్ ద్వారా చెప్తూ ఉంటే వాళ్ళకి నేర్చుకునేందుకు ఎక్కువ అవకాశం ఉంటుంది ఓకే కదా అవునా అవును ఇప్పుడు మీరు ఇంకోటి ఏదో ప్రశ్న అడిగారు ఇందులో రెండు ప్రశ్నలు అడిగారు ఇందా పిల్లల ముందు పేరెంట్స్ ఎంత క్లోజ్ గా ఉండొచ్చు ఎందుకు అంటే ఈ మధ్య షార్ట్స్ రీల్స్ సోషల్ మీడియా ఎఫెక్ట్ వల్ల పిల్లల ముందు రకరకాల స్టంట్లు చేయడం వాటిని సరదాగా రీల్స్ చేసి పిల్లల్ని నవ్వుతూ ఉంటారు వీళ్ళు చేసే ప్రతి పనికి కానీ అది వాళ్ళ మైండ్ ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది ఫ్యూచర్లో అన్నది కూడా ఒక మనం ఆలోచించాల్సిన విషయమే కదా అవును అంటే ఇప్పుడు ఎవరి కోసం చేస్తున్నావు అది అనేది ఇంపార్టెంట్ కదా ఇప్పుడు పిల్లల్ని ఒక ఆబ్జెక్ట్ లాగా పెట్టి ఇదేదో తీసి దీనివల్ల ఎవరికో నేను హ్యాపీగా ఉన్నానో ఇలా ఉంటే బాగుంటుందనో నువ్వు వీళ్ళని ఒక ఒక వస్తువులాగా వాడుకుని అవర్ ట్రయింగ్ టు ప్రొజెక్ట్ ఫస్ట్ థింగ్ అవునా కదా ఒక కమోడిటీ లాగా వాడుతున్నావు అది ఎంతవరకు కరెక్ట్ నువ్వేం నేర్పించాలి నువ్వేమిదో నీ ఇంట్లో దింది ఇప్పుడు ఇది ఏమైపోతుందంటే ప్రతి వాళ్ళకి కూడా కాంపిటీషన్ అనేది అన్నింటిలో ఉన్నట్టుగానే ఇప్పుడు పక్కన వాళ్ళ ఇంట్లో ఇప్పుడు వినాయక చవితి సీజన్ కాబట్టి చెప్తున్నా నవరాత్రులు గడుస్తున్నాయి ఎవరు భక్తి వాళ్ళది ఎవరు పూజ వాళ్ళది కానీ కమ్యూనిటీలో పెట్టేది కూడా లాస్ట్ టైం ఐదు అడుగులు పెట్టారంటే ఈసారి పద అడుగులు పెట్టాలి పక్కన వాడు ఒక ఐదు అడుగులు పెట్టాడంటే మనం అడుగులు పెట్టాలి పోటీ పోటీ వచ్చింది ఇది నేను ఎప్పుడు చెప్తాను ఆజ్ ఎ కౌన్సిలర్ పోటీ అనేది ఎప్పుడు కూడా వేరే వాళ్ళతో పోటీ పడద్దు నీతో నువ్వు పోటీ పడు కాంపిటీటర్ నువ్వే ఓకే అంటే నీతో నువ్వు పోటీ పడడం అంటే ఏంటి నిన్నటికంటే నేను ఈ రోజు బెటర్ గా చేశానా లాస్ట్ టైం మీ పని చేసిన దానికంటే ఈసారి ఏమైనా ఇంప్రూవ్ అయ్యానా ఆ డైరెక్షన్ లో పేరెంట్స్ కూడా వీళ్ళకి చేస్తున్నారు అనుకోండి కింద సార్ ఎలా చేసాం మనం ఈసారి ఇంకొంచెం బెటర్గా ఎలా చేద్దాం ఒకసారి చెప్పండి మీరేం చెప్పొద్దు చెప్పండి అని వాళ్ళకి వదిలేయండి ట్వంటీ ఐడియాస్తో ముందుకు వస్తారు వాళ్ళు ఇది బాగుంది కదా ఇలా లాస్ట్ టైం చేయలేదు ఈసారి ఇది చేద్దాం వాళ్ళకు కూడా ఆలోచించేందుకు ఫ్రీడమ్ ఇచ్చేందుకు అవకాశం ఇస్తున్నాం మీరన్నా ఈ బిహేవియర్ పిల్లల ముందు చూపించడం అనేది కూడా దాంట్లో కూడా చాలా రకాల బిహేవియర్లు ఉన్నాయి ఇప్పుడు బాడీలీ వీటికి సంబంధించి ఊరికే మీద పడడాలు లేకపోతే ఇట్లాంటిది ఒక వంతు ప్రేమగా ఉండడం ఒక వంతు అది అక్సెప్టబుల్ ప్రేమగా ఉండడం ఇప్పుడు మనకి టచ్ అనేది మన సెన్స్ ఆర్గన్స్ లో అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ సైన్స్ కూడా ప్రూవ్ చేసింది అది ఇప్పుడు ఎవరికైనా ఏమైనా కష్టం వచ్చినా దూరం నుంచి ఎన్ని మాటలు మాట్లాడినా వేరు దగ్గరికి వెళ్ళి అనుషా అని చెప్పి ఒకసారి నేను ఇలా అన్నాను అనుకోండి హౌ డి యు ఫీల్ చాలా బాగుంటుంది కదా టచ్ అనేది ఎప్పుడు ఇంపార్టెంట్ కానీ ఇప్పుడు అందుకని పిల్లలకు కూడా ఏంటి బ్యాట్ టచ్ ఏంటి అని కూడా మనం చెప్తున్నాం కదా అవునవును మనకి తెలుస్తోంది కదా ఎందుకు అని అలాగే ఇప్పుడు టచ్ చేసేటప్పుడు కూడా ఎందుకు అసలు అవసరమే ఉంది అక్కడ కూర్చున్నప్పుడు మనము వెళ్ళి ముట్టుకోవడం చూడడం మీద మీద పడుకోవాల్సిన అవసరం లేదు డీసెంట్ గా ఉండొచ్చు కానీ ప్రేమగా ఉండవు మనందరం ఒకటి ఒక టీం ఒక యూనిట్ నాన్నకి ఇప్పుడు అక్కడ నాన్నకి లేట్ అయింది అనుకో నాన్న ఒక టెన్ మినిట్స్ లో వస్తానని ఫోన్ చేశారు నాకు ఆకలిస్తుంది నేను తినేస్తాను అంటే నిజంగా తను చదువుకునే పని ఉండేది అంటే ఓకే నువ్వు తిను నేను వెయిట్ చేస్తాను అందుకే అబ్బా ఎందుకమ్మా మాతో ఎప్పుడు ఎందుకు తినవు నాన్న వచ్చాక ఎందుకు తింటానంటావు పాప నాన్న ఒక్కరు అలసిపోయి వస్తారు ఒక్కరే తినాలి కదా నాన్న మనందరం ఒక ఫ్యామిలీ కదా నీకు చెల్లి మీ ఇద్దరు ఒకసారి తిన్నారు కదా నాన్న పాప ఒక్కరే ఉంటారు కదా ఇద్దరం కలిసి తింటాం లేదా నలుగురం హాలిడేలు అయితే నలుగురం కలిసి తిందాం అది ప్రేమ ఓకే ప్రేమ రెస్పెక్ట్ ఉండేది చెప్పడం అది అలాగే అలసిపోయి ఉంది ఆవిడ పాపం చోటలు కారుతున్నాయి వంటింట్లో గిన్నెలు కడుగుతుంది పాపం మన ఇద్దరం కూడా వీళ్ళ అమ్మకి హెల్ప్ చేద్దాం నువ్వేమో తీసుకురా నువ్వేమో ఇది పెట్టి వైప్ చేసేసి నాప్కిన్ పెట్టి నువ్వు తుడు అన్న చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళే నువ్వు కడుగు నేనేమో ఇక్కడ ఇచ్చేస్తాను అమ్మకు కొంచెం హెల్ప్ చేద్దాం నువ్వు వెజిటబుల్స్ కట్ చేస్తావా అట్లా వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చందరూ ప్రేమ ఎంత హ్యాపీ ఫీల్ అవుతారండి సండే పూట కూర్చుని నలుగురు ఒక్కొక్క పని చేసుకుంటూ కలిసి కుక్ చేసుకుంటే ఎంత హ్యాపీ అవుతారు నువ్వు టేబుల్ పెట్టు అమ్మేమో ఇవన్నీ చేస్తుంది ఇవన్నీ పాత రోజులండి అవి ఎంత బెస్ట్ రోజు అప్పుడు పెరిగిన వాళ్ళకి అందుకే ఇంతవరకు కూడా వాళ్ళ వాల్యూస్ ఫాలో అవును ఇవన్నీ కోల్పోవడం వల్లే మనం ప్రస్తుతం ఉన్న దీంట్లో కానీ బయట వాళ్ళందరూ ఇందులో మహిమ గ్రహించి దీని వైపుకి వస్తున్నారు అన్ఫార్చునేట్లీ మనం వదిలేస్తున్నాం అవును ఫాలో వదిలేస్తున్నాం సో మనం ఇదేంటంటే కొత్త ఒక వింత పాతకరవత అనుకోక్కర్లేదు మనం ఏది వదిలేయాలో అది వదిలేస్తూ వాళ్ళ దగ్గర ఉన్న టెక్నాలజీ నిబద్ధత అవి నేర్చుకుంటూ గనక మనము రెండింటినీ కలుపుకుని ముందుకెళ్తే అద్భుతమైన నేను మళ్ళీ అంటున్నట్టుగానే భారతదేశం అద్భుతంగా మనం కుటుంబాలను కూడా చాలా పాజిటివ్ గా మార్చవచ్చు చాలా మేడం ఈ మధ్య టీనేజ్ పిల్లలతో పేరెంట్స్ ఎలా మసులుకోవాలి ఫ్రెండ్లీగా ఉండాలి ఇలా రకరకాలుగా చెప్తున్నారు అసలు నిజానికి టీనేజ్ పిల్లలతో పేరెంట్స్ ఎలా ప్రవర్తించాలి వాళ్ళకి ఎదుగుతున్న టైంలో ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి ఏం నేర్పించాలి అందరు పేరెంట్స్కి ప్రస్తుతం ఉన్న జనరేషన్ వాళ్ళకి ముందు వాళ్ళకి కూడా మేమైతే అది దాటొచ్చేసాం ఇప్పుడున్న పేరెంట్స్కి అది ఒక పెద్ద ఛాలెంజ్ అనిపిస్తుంది ఎందుకంటే ఇప్పుడు మనందరం కూడా ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే టీనేజ్ అనేది చాలా అసలు ఒక కాంప్లెక్స్ అండ్ వింతైన ఫేజ్ అది అవును ఇప్పుడు అటు చైల్డ్ కాదు అడల్ట్ కాదు మధ్యలో అడాలసన్ స్టేజ్ కదా ఆ టైం లో మనకి బాడీలో వచ్చే చేంజెస్ కూడా అన్ని చేంజెస్ ఆ వస్తాయి వెదర్ ఇట్ బీ బాయ్స్ ఆర్ గర్ల్స్ ఎవరికైనా కూడా ఆ ఫిజికల్ గా వచ్చే చేంజెస్ కే అసలు వాళ్ళు చాలా రకంగా భయంగా ఒకలాగా అంటే కాన్షియస్ గా అయిపోతారు దాని వల్ల వాళ్ళు ఏంటంటే మామూలుగా అందరితో కూడా ఫ్రెండ్లీగా ఇదిగా కలవడానికి కొంచెం ఎలూఫ్ ఉంటారు వాళ్ళలో వాళ్ళే ఉంటారు అన్నోన్ ఫియర్ ఒకటి ఉంటుంది ఇట్లాంటివన్నీ వాళ్ళ మైండ్ లో ప్లే చేస్తూ ఉంటాయి కానీ మనం అది తెలుసుకోకుండా పేరెంట్స్ గా చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే ప్రెషర్ పెడతారు బాగా ఫ్యామిలీలో అంటే ఎలాంటిది కంపారిజన్స్ అనుకోండి పియర్ ప్రెషర్ అనుకోండి ఫ్రెండ్స్ తో ఉండే ప్రెషరు సొసైటీలో ఉండే ప్రెషరు ఫ్యామిలీలో వాళ్ళని చూడు వీళ్ళని చూడు ఆ కజిన్ చూడు ఈ కజిన్ చూడు అట్లా అని చెప్పి నేను బెస్ట్ స్కూల్స్ కి పంపిస్తున్నా ఇన్ స్పైట్ ఆఫ్ అని అట్లాంటివి కంపారిజన్స్ అవి వస్తుంటాయి అది యాజ్ కౌన్సిలర్ నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ఎప్పుడు కూడా నెవర్ కంపేర్ ఆరెంజెస్ అండ్ యాపిల్స్ ఏదైనా కూడా రెండు డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నది మనకి యునిక్ ఐడెంటిఫికేషన్ అనేది ఉంది కాబట్టి మనందరికి ఐడెంటిటీ కూడా సెపరేట్ ఎవరిది కూడా మనం కాదు సెపరేట్ ఉంటుంది అవును అలా ఉన్నప్పుడు మనకు ఐడెంటిటీ ఏంటంటే యునిక్ ఈచ్ ఇండివిజువల్ ఇస్ యూనిక్ ఇన్ హిస్ ఓన్ వే హిజ్ ఆర్ హర్ ఓన్ వే అలా ఉన్నప్పుడు ఆ సృష్టిలో ఉన్న అందాన్ని ఆ వెరైటీని మనం తీసుకుని గనక ఆస్వాదించగలిగితే బ్యూటీ ఆఫ్ నేచర్ తెలుస్తుంది మనకి ఒక చైల్డ్ ఒక ప్రపంచంలోకి వచ్చి మన ఫ్యామిలీలో పడ్డాడు అంటే డజన్ మీన్ దట్ మీకు ఇష్టం వచ్చినట్టుగా ఒక కమోడిటీ లాగా ట్రీట్ చేయాలనేది చాలా తప్పు ఆలోచన వాళ్ళని ఎంపతయి చేస్తూ వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ సిస్టమ్ ఇస్తూ అట్ ది సేమ్ టైం వాల్యూస్ అండ్ ఎథిక్స్ తో పెంచడం అనేది రైట్ పేరెంటింగ్ ఓకే అది కాన్షియస్ గా జరగాలి ఒకప్పుడు అయితే చాలా మామూలుగా అంటే అయిపోయింది ఇంక ఇప్పుడు ఏం చేస్తాం మనకున్న దీన్ని బట్టి మనం పెంచుతాం అన్నట్టు ఉండేది బట్ సైంటిఫిక్ గా ఆలోచిస్తే వరల్డ్ ఓవర్ కూడా అసలు దానికి ఒక ప్రిపేర్నెస్ పేరెంటింగ్ అంటే చాలా రెస్పాన్సిబుల్ గా ఉండి మనం పెంచాల్సిన పద్ధతి పేరెంట్స్ ఇద్దరు కూడా అనేది తెలుసుకుంటున్నారు వాళ్ళు రేపు వరల్డ్ ఓవర్ అలా తెలుసుకుని పెంచినప్పుడు ఇప్పుడు వీళ్ళు ఈ ఫేజ్ లోంచి పాస్ అవుతున్నారు అని తెలియంగానే మనం ఏం చేయాలి వాళ్ళకి సపోర్ట్ సిస్టమ్ లాగా పేరెంట్స్ ఉండగలగాలి గా చాలా మంది పేరెంట్స్ చేసే తప్పు ఏంటంటే ఏమంటారు ఇప్పుడు మామూలుగా వస్తాడు స్కూల్ నుంచి ఏదో వస్తాడు పాపో బాబో పాప అయితే ఇవాళ అసలు మా స్కూల్లో రమ్య అసలు ఎంత మంచి మేకప్ వేసుకొచ్చిందో మా అసలు ఐ వాజ్ సో ఐ వాజ్ సో సర్ప్రైజ్డ్ అసలు తను ఎప్పుడు అలా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో తెలుసా నీ మొహన్లే నోర్మయ్యి ముందు అవన్నీ నీకు క్రీములు బ్యూటీలు ఇవి కాదు ఫస్ట్ చదువుకో మదర్ రియాక్షన్ ఓకే కామన్ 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 అది నేను అలాగే సన్ వస్తాడు స్కూల్ నుంచి డాడ్ టుడే మై ఫ్రెండ్ ఏదో బిఎండబ్ల్యూ ఏదో వాట్ ఎవర్ కార్ లో బెస్ట్ దీన్ని తనకిష్టమైన మోడల్ ఏదో లేకపోతే హీ వోర్ ఎ బ్రాండెడ్ టీషర్ట్ డాడ్ ఇట్ వాస్ సో గుడ్ ఐ టూ వాంట్ టు హ్యావ్ దట్ అంటాడు కొడుకు వచ్చి డాడ్ ఏమంటాడు ఎంత ఎక్స్పెన్సివ్ తెలుసావన్నీ అసలు నీకు తెలుస్తోందా నేను ఎంత కష్టపడుతున్నానో ఏంటి అని అంతంత మనం ఎఫర్డ్ చేయలేం ఓకే అంటాడు వెంటనే ఆ చైల్డ్ ఇప్పుడు యు హ్యావ్ టు యాక్సెప్ట్ దట్ చిల్డ్రన్ ఆర్ వెరీ వెరీ స్మార్ట్ దీస్ డేస్ మనకి లేని ఎక్స్పోజర్ చిల్డ్రన్ కి చాలా ఉంది మీడియా అనుకోండి లేకపోతే ఫోన్స్ ద్వారా అనుకోండి ఏదైనా అనుకోండి సొసైటీ నుంచి కానీ సోషల్ మీడియా ద్వారా ఏదైనా కూడా అవును సో మనకి ఇప్పుడు తెలుసుకుంటున్న చిన్న చిన్న విషయాలు వాళ్ళకి ఆల్రెడీ ఎప్పుడో తెలుసు అవును అందులో పెరుగుతున్నారు కదా దాంతో పెరుగుతున్నారు అవును సో అలా ఉన్నప్పుడు వాళ్ళు ఏమంటారు వెంటనే ఆ అబ్బాయికి మనసులో ఏం ఆలోచన వస్తుంది తెలుసా మా డాడ్ నేను చాలా గొప్పగా అనుకున్నాను కానీ అంత సక్సెస్ కాదా ఓకే ఓకే ఇలా వాళ్ళ ఆలోచన అంటే ఎందుకు కష్టం అంటున్నాడు మా డాడ్ చాలా గ్రేట్ కదా ఇంజనీర్ చేస్తున్నాడు ఏంటి మనం చేయలేం అంటున్నాడు కదా సో నెగిటివ్ గా కన్వర్ట్ అయిపోయింది మైండ్ లో ఒకటి అంటే రోల్ మోడల్స్ ఎంత తొందరగా వాళ్ళు ఇది చేసుకుంటారు పేరెంట్స్ ని రోల్ మోడల్ గా చేసుకుందామని వాళ్ళు చూస్తూ ఉంటారు ఎప్పుడు ఇప్పుడు ఇలా చేసిన దీని వల్ల వాళ్ళని ఏమైపోతున్నా మనకు తెలియకుండానే డిస్టెన్స్ క్రియేట్ చేసేసుకుంటున్నాం ఓకే మ్యామ్ అదే నేను నా డౌట్ ఏమొచ్చిందంటే పేరెంట్స్ వాళ్ళ వేలో మేము మా పిల్లలకి జాగ్రత్తలు చెప్తున్నావు బాగా అని రిస్ట్రిక్ట్ చేస్తున్నప్పుడు అనుకుంటారు కానీ అటు సైడ్ పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు అన్నది పేరెంట్స్ గెస్ట్ చేయలేరు రెండు వేపు అందుకని ఎప్పుడు కూడా వన్ సైడ్ ఆఫ్ ద కాయిన్ చూసి ఎప్పుడు కంక్లూషన్ కి రావద్దు ఏ విషయంలో ఇప్పుడు మనం కౌన్సిలింగ్ లో చూసుకున్నా కూడా ఒక పార్టీని కౌన్సిల్ వాళ్ళది విన్నాక రెండో పార్టీది కూడా ఏంటని వినాలి కదా వాళ్ళ పర్స్పెక్టివ్ క్రియేటింగ్ డ్రిఫ్ట్ ఎందువల్ల వాళ్ళ థింకింగ్ పర్స్పెక్టివ్ ఎలా ఉంది ఓకే అని చూసినప్పుడు పిల్లాడు ఏమనుకుంటాడు ఓకే మా డాడ్ అంత సక్సెస్ఫుల్ ఇదిగా చేసుకోలేకపోతున్నాడు ఈజ్ అనేబుల్ టు అర్న్ కావాల్సినవి సో మేబీ హీస్ నాట్ దట్ రిచ్ హీస్ నాట్ సక్సెస్ఫుల్ ఓకే సో వాట్ టైప్ ఆఫ్ ఇది డెమాన్స్ట్రేట్ చేస్తున్నారు మీరు పేరెంటింగ్ కరెక్ట్ ఇది ఆలోచించాల్సిన ఆలోచించాల్సిన కాన్షియస్ పేరెంటింగ్ అని ఇందాక అందుకే అన్నాను ఓకే రాదర్ దాన్ దాట్ వాట్ యూ షుడ్ సే అనేది తెలుసా ఎట్లా ఉంటే బాగుంటుందని చెప్పండి చేయాలంటే మనం హెల్ప్ఫుల్ గా ఉండేందుకోసం చెప్తున్నాను వాళ్ళకి ఎప్పుడు ప్రీచింగ్ చేయకూడదు వాళ్ళు దే దే మన బిహేవియర్ గాని మన వాకింగ్ ద టాక్ అంటాం కదా మనం ఇంట్లో మనం ఎలా ఉంటున్నాం అలాంటివి చూసి వాళ్ళు చాలా నేర్చుకుంటారు సైలెంట్ గా సో డెమాన్స్ట్రేట్ చేస్తున్నామో బిహేవియర్ అదే ఉండాలి మనకి మనం చెప్తున్నది అదే వాళ్ళకి ట్రాన్స్పరెంట్ గా అదే బిహేవియర్ ఫాదర్ లో మదర్ లో కనిపించాలి అప్పుడు వాళ్ళు ఫాలో అవుతారు ఇప్పుడు ఈ కాంటెక్స్ లో ఏం చెప్పాలి రానన్నా కూర్చో ఒకసారి ఒక టూ మినిట్స్ వాళ్ళని కూర్చో ఆ సిచ్యుయేషన్ వాడు అన్నదే రిలేటబుల్ గా చెప్పండి ఎప్పుడు ఏం చెప్పిన వాడు ఏం చెప్పాడు బాబు ఏం చెప్పాడు మనకి కార్ గురించి చెప్పాడు ఒక బ్రాండెడ్ షర్ట్ గురించి చెప్పాడు పాప ఏం చెప్పింది మేకప్ సామాను మంచి ఫ్రాక్ గురించి చెప్పింది అవే తీసుకోండి దాని ద్వారానే వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి ట్రై చేయండి ఓకే అబ్బాయికి ఏం చెప్తారు ఇప్పుడు మీరు బాబుకి వచ్చినప్పుడు కూర్చోండి అన్న అని చెప్పేసి ఐ వాంట్ యూ వెన్ యూ గ్రో ఓల్డ్ ఐ వాంట్ యూ టు బై దట్ కార్ ఐ ఫీల్ సో ప్రౌడ్ ఆఫ్ యూ యు నో జస్ట్ జస్ట్ వెయిటింగ్ ఫర్ దాట్ చాలా ఇమాజిన్ నేను ఇప్పుడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ నాన్న కొనిచ్చిన కార్ లో వస్తున్నాడు దానికే అంత హ్యాపీ అవుతున్నాడే వాళ్ళ నాన్న కూడా అలాగే అనుకుని ఉంటాడు కదా ఈ రోజు వాళ్ళ నాన్న సక్సెస్ అచీవ్ చేసి కొడుక్కి కార్ ఇచ్చాడు అలా ఆలోచించి ఆ కార్ లో కొడుకు వచ్చి హ్యాపీ అవుతున్నాడు ఇప్పుడు నువ్వు ఆ సక్సెస్ టేస్ట్ చేసి నువ్వు ఆ కార్ లో కొనుక్కున్నప్పుడు నేను ఎంత హ్యాపీ అవుతాను ఐ ఐ వాంట్ సీ బికమ్ దాట్ వే వన్ డే ఐ క్యాన్ అని చెప్పాడు అనుకోండి వాడికి తెలియకుండానే బాబుకి మీరు ఎన్ని నేర్పిస్తున్నారు తెలుసా రెస్పాన్సిబిలిటీ కంపేర్ అన్నింటిలో చేసుకోకూడదని తర్వాత ఫినాన్షియల్ ప్లానింగ్ మీకు తెలియకుండానే లోపల మీరు చేస్తున్నారు అంటే మీ మీన్స్ ఏంటి మీ ఇదేంటి అనేది మీకు తెలిసిపో తెలియకుండానే చెప్పేస్తున్నారు అంతేగాని వంద రూపాయలు పెట్టుకొనుకో నా జీతం ఎంతో తెలుసా అవి చెప్పక్కర్లేదు అలా చెప్పక్కర్లేదు నా జీతం ఎంతో తెలుసా ఎన్ని చేస్తాను నేను నీకు ఫీజు కట్టడానికి నాకు అయిపోతుంది నో అది చెప్పండి మనీ మేనేజ్మెంట్ డెఫినెట్ గా చెప్పాలి కానీ ఎలా చెప్పాలి మన ప్రయారిటీస్ ఉన్నాయి ఇప్పుడు ఇద్దరిని స్కూల్ పంపడానికి మనకి ఇట్లా అవుతుంది మోస్ట్ ఆఫ్ దూడు మనం పని చేద్దామా వాడికి ఇందులోనే ఏం చెప్పాలి పిల్లకి పిల్లకి కూడా చాలా చిన్నప్పటి నుంచి హౌ టు మేనేజ్ ఫినాన్సెస్ మన ఇండియాలో అన్ఫార్చునేట్లీ అది జరగట్లేదండి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చే వరకు కూడా మనం పిల్లలకి చెప్పటం లేదు ఇవి అన్ఫార్చునేట్ ఇవి చెప్తే కొన్ని నేను చెప్తున్న ఇన్పుట్స్ కనుక చెప్తే ఐ హీన్ పీపుల్ రియల్ వెరీ వెల్ గ్రూమింగ్ చిల్డ్రన్ ఎలా ఉంటారో అనేది చూస్తే ఇలా ఎక్స్పెరిమెంట్ చేసి పెంచిన చిల్డ్రన్ అందరు కూడా చాలా బాగున్నారు రెస్పాన్సిబుల్ గా అంటే ఇది ఒక టెన్ ఇయర్ ఫిఫ్టీన్ ఇయర్ ప్రాజెక్ట్ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ వచ్చినప్పుడు ఎందుకంటే మన శాస్త్రం కూడా చెప్తుంది ఫైవ్ ఇయర్స్ వచ్చే వరకు వాడిని దేవుళ్లా చూసుకోమంటుంది బెస్ట్ అసలు అన్ని అరచేతుల్లో పెట్టి చాలా ముద్దుగా చూసుకోండి వాడు అడిగినవన్నీ ఇవ్వండి చక్కగా లాలన చక్కగా ముద్దు వాడు అంతే అందరి అటెన్షన్ తన మీద ఉండేటట్టు అంత బాగా పెంచండి ఐదేళ్ళు లవ్ అండ్ ఎఫెక్షన్ మొత్తం తర్వాత సిక్స్ నుంచి సెవెంటీన్ వరకు సేవకు పెంచండి మీరు సేవకుల్లా ట్రీట్ చేయక్కర్లేదు పెంచండి అలాగా ఓకే అంటే ఖాళీగా ఉంచదు మెంటల్ గానీ ఫిజికల్ గా గానీ ఒక్క నిమిషం ఖాళీగా ఉంచొద్దు వన్ ఆఫ్ ద దర్ ఏదో ఒకటి చేయిస్తూ ఉండండి వాళ్ళ చేత ఎవ్రీడే కొత్తవి నేర్చుకునేటట్టు చేయండి అకౌంటబుల్ చేయండి రెస్పాన్సిబుల్ చేయండి ఇలా చేస్తూ ఏమవుతుందంటే ఖాళీ అనేది లేకుండా ఎప్పుడు కన్స్ట్రక్టివ్ గా ఏం చేయగలను ఏం చేయగలను ఇంకా బెటర్ రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యేసరికి చాలా నెగటివ్ ట్రేట్స్ పోతాయి పిల్లలు అంటే వాడికి ఓనర్షిప్ వచ్చేస్తుంది అబ్బా నాకు అలాగే ఇప్పుడు మనం అనుకున్న ఇందాక టాపిక్ దగ్గరికి వచ్చినప్పుడు ఈ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనం సరే కమాన్ ఫస్ట్ మనకు సాలరీలు వచ్చాయి అనుకుందాం ఏ నలుగురు కూర్చుందాం అమ్మ నాన్న నువ్వు నేను నలుగురు కూర్చుని లెట్స్ ప్లాన్ ఇజ్ ఈ అంతా ఇగో కావ్య ఇదిగో ఈ ఫైవ్ థౌసండ్ పక్కకు పెట్టు దిస్ ఇస్ ఫర్ రెంట్ ఈ త్రీ థౌజండ్ దిస్ ఇస్ ఫర్ యువర్ ఫీజ్ నాన్న నీకు చెల్లికి ఫీజ్కి

అనేది వాళ్ళకి చిన్నప్పటి నుంచి కనుక ఈ డబ్బు ఎలా మేనేజ్ చేసుకోవాలనేది చెప్తే అండి వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్స్ రెస్పాన్సిబుల్ హ్యూమన్ బీయింగ్స్ అవుతారు అంటే వాళ్ళు ఎంత సంపాదిస్తారు అనేది ముఖ్యం కాదు తర్వాత కూడా బట్ దే నో హౌ టు ప్లాన్ ఎంత కాళ్ళు జాపుకోవాలో వాళ్ళకి వచ్చిన మీన్స్ లో వాళ్ళు ఎక్కువ ఎక్కువ కలలు కని జీవితాన్ని ఇది చేసుకోకుండా ఎంత హ్యాపీగా ఉండాలో వాళ్ళకి తెలుస్తుంది చిన్నప్పటి నుంచి అండ్ దే థ్యాంక్ యూ ఫర్ దాట్ పెద్దగా అయ్యాక ఐ హర్డ్ మెనీ పీపుల్ అండి ఐఐటిస్ లో ఉండి ఇలా ఉన్న వాళ్ళు వాళ్ళందరినీ కూడా ఇన్స్పైట్ ఆఫ్ నేను అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను యంగ్స్టర్స్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు ఇస్ దర్ ఎనీ వన్ కంప్లైంట్ ఆన్ యువర్ పేరెంట్స్ అంటే అప్బ్రింగింగ్ లో మీకు ఏమైనా కంప్లైంట్ ఉందా అంటే పైకి అట్లా అంటే యూ కెన్ షేర్ విత్ వీర్ టేకింగ్ ఇట్ ఎస్ ఎస్టే అంతే మనం టు బ్లేమ్ ఎనీబడి అంటే చాలా మంది నాకు యంగ్స్టర్స్ చెప్పిన పాయింట్ ఏంటి తెలుసా అండి చాలా ప్రేమగా మా అమ్మ వాళ్ళు పెంచారు దే గేవ్ వాస్ ఎవ్రీథింగ్ వండర్ఫుల్ ఎడ్యుకేషన్ ఇచ్చారండి బట్ దే మేక్ మేకస్ ఫినాన్స్ ప్రోస్ అండి అది క్రియేటింగ్ హ్యాబిక్ ఇన్ ఐ లైఫ్ అనేబుల్ టు కమ్ టు టర్మ్స్ ఇప్పుడు నేర్చుకోలేకపోతున్నాం మేము అది అని అంటే ఆ రోజు అట్లా నేర్పించిన తల్లుల పిల్లలు టకా టాకా వాళ్ళకి వచ్చిన దాంట్లో లెక్కలు రాసుకోవడం దీనికి ఇంత అవసరం లేదని అనుకోవడం మళ్ళీ అదే దానికి ఫ్లెక్సిబిలిటీ ఎలా ఉంటుందంటే ఆ పిల్లకి కూడా రేపు ఎగ్జామ్ అనుకోండి మదర్ ఏదో ట్వంటీ రూపీస్ ఇచ్చి పక్కకి వెళ్ళి ఒక సాల్ట్ ప్యాకెట్ ఏదో తెమ్మంటుంది అనుకోండి అప్పుడు తన ఎంత వయసు ఉండాలంటే ఆ పిల్లకి తెలిసిపోతుంది రెస్పాన్సిబిలిటీలో ఓకే రేపు నాకు ఎగ్జామ్ ఉంది నేను ఎంతో దూరం వెళ్ళి నేను టైం వేస్ట్ చేయకూడదు ఇంటి దగ్గర ఉన్న షాప్ ఐ నో దట్ ఇట్ ఇస్ వన్ రూపీ ఆర్ టూ రూపీస్ మోర్ బట్ ఇవాళ నేను ఆ వన్ రూపీ నాకు టైం ఇంపార్టెంట్ ప్రయారిటైజ్ చేసుకుంటున్నప్పుడు ఏది ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కాబట్టి ఐ రాదర్ సేవ్ మై టైం రాదర్ అండ్ సేవింగ్ వన్ ఆర్ టూ రూపీస్ ఉన్నావు అనే డెసిషన్ మేకింగ్ లో డిస్క్రిప్షన్ తనకు ఐఏజ్ కే వచ్చేస్తుంది సో వన్ రూపీ పెట్టి ఇక్కడ ఉంటుంది అదే తనకి టైం ఉంది అనుకోండి ఫ్రెండ్స్ అందరు కలుస్తారు ఏదో ఆడపిల్లలు చక్కగా పిల్లని ఇదని మేకప్ సామాన్ అని కొనుక్కుందాం అని వెళ్దాం అనుకుంటారు ఆల్ ద వే దే గో టు ద మాల్ ఆర్ ఎక్కడైనా సేల్ జరుగుతున్న చోటుకి వెళ్ళి తనకి టైం ఉన్నప్పుడు హే ఇక్కడ యు నో వాట్ ఇక్కడ మాకు ఎక్కువ బా అక్కడైతే ఇంకా తక్కువకి వస్తుంది దిల్ ట్రై టు బ్రౌజ్ మొత్తం చూసుకుని హే వి సేవ్ సో మచ్ యు నో ఇలా తెలిసింది నాకు అక్కడ చెప్పింది మన ఫ్రెండ్ ఇలా చేస్తే మనకి టైం ఉంది కదా వై డూ మోర్ లెట్ అస్ ఆల్ గో టుగెదర్ పుల్ అప్ చేసుకుంటే మనకి ఇది కూడా తక్కువ అవుతుంది అనే దీనికి వాళ్ళు చెప్తారు మనకి ఓకే ఆ ఫైనాన్స్ ప్లానింగ్ ఎంత తొందరగా గనక మనం మనీ లో వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలిగితే రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం తర్వాత వాళ్ళ యాక్షన్స్ కి వాళ్ళనే రెస్పాన్సిబుల్ చేయడం ఎథికల్ బిహేవియర్ అలాంటివన్నీ నేర్పియడం అంటే వాళ్ళకి ఎప్పుడు ఏం తెలియాలంటే స్మార్ట్ గా ఉండడం వేరు నీకున్న దాంట్లో ఎక్కడ ఎగ్గొట్టి రావడం వేరు అని అంటే నాకు ఇది కాంటెక్ట్స్ లో కూడా ఒకసారి గుర్తొస్తుంది చాలా ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బులు ఎగ్గొడితే మా పిల్లడు వాడు చాలా తప్పది ఓకే అది తిరిగి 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 మళ్ళీ మనకే కొడుతుంది తర్వాత సపోజ్ నువ్వు సర్వీస్ ఇచ్చావు నీకు నీ ఎంప్లాయర్ తక్కువ ఇచ్చాడు హౌ ఫీల్ అవును నీ చేసిన దీనికి ఎప్పుడు నువ్వు అంతే ఇవ్వాలి ఇంకోటి ముఖ్యంగా పిల్లలకి ముందర కూడా మనం పీపుల్ని ఎలా ట్రీట్ చేయాలో రిలేషన్షిప్స్ ఎట్లా ట్రీట్ చేయాలో ఏమి మనకు అంటే మనుషులనేమో వాడుకోకూడదు వస్తువుల్ని వాడుకోవాలి అనే డిస్టింగ్షన్ క్లియర్ గా చెప్పాలి చాలా నుంచి అది ఎలా చెప్తాం ఓరల్ గా చెప్తే వాళ్ళకి ఎక్కదు మన నా ఉద్దేశం ఏంటంటే ఎలా చేయాలంటే సపోజ్ మేడ్ ఉంది ఇంట్లో కామన్ గా అందరికి కూడా మనకి ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ నేను తీసుకుంటున్నాను ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు రూమ్ లో మనకు అనవసరం మన జీవితంలో పొద్దున్న రేచినప్పటి నుంచి ఏం చుట్టూ వాళ్ళే ఉంటుంది పొద్దున్న మేడ్ వస్తుంది పిల్లలు స్కూల్ కి హడావిడిగా తయారవుతూ ఉంటారు మీకు టెన్షన్ ఉంటుంది ఇంట్లో నో డౌట్ ఎందుకంటే ప్యాక్ చేయాలి డబ్బాలు ప్యాక్ చేయాలి పిల్లల్ని పంపించాలి మీరు తయారవ్వాలి హస్బెండ్ వెళ్ళాలి మీరు వెళ్ళాలి పిల్లల్ని పంపించాలి ఇంట్ అందరిలో ఉండే పొద్దున పూట హడావిడే ఎన్ని చేసుకుంటే అవుతుంది ఆ మదర్ కి అందుకని ఆ ఫ్రస్ట్రేషన్ లో ఆ దీంట్లో వి ఎల్ లెట్ మేడ్ తను లేట్ గా వచ్చింది అనుకోండి అన్నోయింగ్లీ ఏంటి ఏంటి మళ్ళమ్ ఇంత లేట్ గా రావడం అసలు నీకు తెలుసు కదా నేను సెవెన్ థర్టీ కల్ బాబుకి స్కూల్ కి బస్ వచ్చేస్తుందని నీకు ఎన్నిసార్లు చెప్పినా ఎక్కదా అసలు అని చెప్పేసి ఈ మధ్య సినిమాల్లో భాష ధోరణి కూడా వాగ్ధోరణి బాగా మారిపోయింది కొంచెం అనవసరమైన చోట కూడా పదునైన మాటలు మాట్లాడడం అక్కర్లేని చోట వ్యక్తుల్ని పొగడేటప్పుడు ఏమో బ్రహ్మ పదార్థాలను ఇంద్రుడి చంద్రుడి అని పొగడడం అది వద్దు ఇది వద్దు మామూలుగా ఉండొచ్చు అట్లా భాష భావజాలం వాడేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు ఈ పిల్లవాడికి ఏమో అర్థం అవుతుందండి మీరు గమనించారా పిల్ల పిల్లవాడు ఏం నేర్చుకున్నారో చూసి నాకేమైనా పని కావాలంటే ఇట్లా అరిచి గీపెట్టే నేను అనిమాసిటీ గట్టిగా అనిమల్లా బిహేవ్ చేసి అరుస్తే గాని ఎవరు వినరు మదర్ చెప్పింది ఇండైరెక్ట్ డైరెక్ట్ గా ఓ ఇప్పుడు వాళ్ళకి రావచ్చుగా వస్తుంది ఇప్పుడు మీరు ఇన్ని రకాల సొసైటీలో చూస్తున్నారండి వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి కోరుకోరు తెలియక తెలియక ఇగ్నోరెన్స్ వల్ల ఇంట్లో వాళ్ళు ఎలా ఉండాలో తెలియక వాళ్ళ నేను చెప్పు అప్పులవాడు వచ్చాడు అనుకోండి ఆయన కలవద్దు అనుకుంటే డాడ్ ఏం చెప్తాడు పిల్లవాడికి డాడ్ ఆయన వచ్చారు రాముకులు వచ్చారు అంటే నేను చెప్పంటాడు రాదా దాన్ దాట్ ఉన్నా నేను వస్తున్నానని చెప్పు అని చెప్పి సార్ నాకు అనుకున్నాను కానీ అవలేదండి డెఫినెట్లీ నెక్స్ట్ వీక్ అని చెప్పొచ్చు మీరు ఆ ఫియర్ ఉంది చూసారా ఆ ఫియర్ తో మీరు అబద్దాలు ఆడడం దాని నుంచి తప్పించుకోవాలని చూడడం ఇట్లా ధైర్యం లేని పనులు మీరు డెమోన్స్ట్రేట్ చేస్తున్నప్పుడు పిల్లల ముందర వాళ్ళకి మీరు ఏ విధంగా లీడర్ అయ్యారు ఎస్ విషయం చాలా చాలా అందుకే మీరు ఏమి ఎక్కువ చెప్పద్దు అండి పిల్లలకి మీరు అలా నడవండి చాలు వాళ్ళు నేర్చుకుంటారు అంతే బ్యాడ్ ఆర్ గుడ్ మీరు ఏ వేలో ఉంటే వాళ్ళు ఎంత ట్రాన్స్పరెంట్ గా మీ బిహేవియర్ ఉంటే ఇప్పుడు మీరు డిస్కషన్ లో పెట్టండి ప్రతిదీ ఇప్పుడు మెయిడ్ ఉంది వచ్చినప్పుడు ఏంటి మళ్ళమ్మా ఎంత లేట్ అయిపోయింది ఎందుకు ఆలస్యం అయింది అందనుకోండి అది చెప్తుంది ఒక ఐదు నిమిషాలు మీనండి ఓకే సరే సరే పద తొందరగా చేసి ఇవ్వు మళ్ళీ నాకు ఇది ఉంది కదా లేట్ అవుతుంది కదా అందుకని అని చూడు అన్ని డబ్బాలు అక్కడే ఉన్నాయి బాబుకి టైం అవుతుంది అని అన్నారనుకోండి తను ఏదో గబగబా పనికి ఎడుతుంది వాడికి అర్థమైంది ఓకే ఇట్లా ఉన్నా కూడా అడిగింది రీజన్ తెలుసుకుంది అగ్రెసివ్ గా అరవలేదు బట్ అట్లీస్ట్ మనకి తొందర ఉండదు విషయం తన చెప్పింది అనేది సో క్లియర్ కట్ కమ్యూనికేషన్ ఓపెన్ కమ్యూనికేషన్ ఇట్లాంటివన్నీ కూడా తనకి చిన్నప్పటి నుంచే చూసి అర్థమవుతాయి పిల్లలు కూడా అలాగే మాట్లాడుకోవాలి తల్లి తండ్రి పిల్లలు కూడా పిల్లాడు నేను స్కూల్కి వెళ్ళను నో ఐ డోంట్ వాంట్ గో టు స్కూల్ అందరిళ్లలో ఉండేదే ఒక్కొక్క రోజు అమ్మాయి అబ్బాయి నేను స్కూల్కి వెళ్ళను అంటారు ఏమిటి ఇంత ఫీ అసలు ఆ నెగిటివ్ ఇది తీసేయాలి దానికి ఇంతంత ఫీజులు కట్టాను నీ మీద ఇంత ఖర్చు పెడుతున్నాను అసలు వాళ్ళని ఒక గిల్టీగా తయారు చేయకూడదండి పిల్లల్ని ఎందుకు కడుతున్నావు నీ పిల్లలు బాగు కోసమే కదా కడుతున్నావు ఎందుకు గుర్తు చేస్తున్నావు ఎవ్రీ టైం వాళ్ళకి తప్పదు గిల్టీ బిహేవియర్ లోపల వాళ్ళకి ఒకటి వచ్చేస్తాను అమ్మో నా మీద వీళ్ళని తెచ్చేసారు ప్రెషర్ నేను సరిగ్గా చేయగలుగుతానా నాకు ఇది ఇంట్రెస్ట్ లేదు నేను ఫెయిల్ అయితే వాట్ ఇఫ్ నాన్న అమ్మాయి అంటారు సూసైడ్ ఫెయిల్యూర్ తీసుకోలేరు అలా కాదు పెంచాల్సింది మీరు ఏం చెప్పాలి వాళ్ళకి రా నాన్న ఏంటి ఎందుకు వెళ్ళను అంటున్నావు నాన్న ఇవాళ స్కూల్కి ఐ డోంట్ వాంట్ గో బాగా అంతా బాగా ఆడుకున్నాం టైర్డ్ ఐ జస్ట్ వాంట్ రిలాక్స్ ఓకే టేక్ డే ఆఫ్ గో టు స్కూల్ బట్ నువ్వు ఇవాళ స్కూల్లో అయినదంతా నువ్వు మిస్ అవ్వకుండా ఉండడానికి జస్ట్ నువ్వు కొంచెం రిలాక్స్ అయ్యాక ఒకసారి మళ్ళీ అని నేను ఇవన్నీ చూసుకున్నాను రోజంతా ఇచ్చేది టుమారో అగైన్ యూ క్యాచ్ అప్ విత్ యువర్ రెస్ట్ ఆఫ్ యువర్ ఫ్రెండ్స్ స్కూల్లో సో డోంట్ వేస్ట్ డే జస్ట్ డూ సంథింగ్ కొంతసేపు రిలాక్స్ అయ్యాక యూ డూ సంథింగ్ అకాడమిక్స్కి సంబంధించింది నిన్న నీకు సరిగ్గా రాను అని కొంచెంసేపు చదువుకో ఓకే అని చెప్పి తనకు ఒక రెస్పాన్సిబిలిటీ పెట్టేసి నువ్వు ఆఫీస్కి వెళ్ళిపో వచ్చేసరికి చేస్తాడు ఎస్ అలా పెంచండి కాన్షియస్గా